ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజు రోజుకు హీటెక్కుతున్న వేళ అండ్ శాసనసభకు సంబంధించిన సార్వత్రిక ఎన్నికల సమయం సమీపిస్తున్న వేళ, అంతకంటే ముందే ఈ నెల ఇరవై ఏడున రాజ్యసభ ఎన్నికల పోలింగ్ జరగబోతూ ఉంది. ఈ క్రమంలో ఇటు తెలుగుదేశం పార్టీలో గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటున్నటువంటి అనుకూలంగా ఉంటున్నటువంటి ఎమ్మెల్యేలతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి, ఇది కూడా ఒక వెన్నుపోటు లాంటిది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థికి ఓటేసినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో ఈ ఎమ్మెల్యేల అనర్హత విషయంలో అక్కడ ఓటేయడమే కాదు, ఈ ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా పనిచేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు, పాదయాత్రలో పాల్గొన్నారు, టీడీపీ కండువాలు వేసుకుని మీడియా సమావేశాలు పెడుతున్నారు, అంతా కనిపిస్తూ ఉన్నది. అయినా కూడా శాసనసభ స్పీకర్ వాళ్ళ మీద వచ్చినటువంటి అనర్హత పిటిషన్ల విషయంలో నిర్ణయం తీసుకోవడం కోసం చాలా సమయం తీసుకుంటున్నారు. And at the same time ఈ నలుగురు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు, రెబల్ ఎమ్మెల్యేలు అనాలా వెన్నుపోటు ఎమ్మెల్యేలు అనాలా, ఏదో ఒకటి మీ ఇష్టం, వీళ్ళు కూడా స్పీకర్తో దాగుడు మూతల దండాకోరు ఆడుతున్నారేమో అని చెప్పి అనిపిస్తుంది. మొదట విచారణకు రమ్మన్నారు, మాకు నోటీసులు రాలేదన్నారు. మళ్ళీ ఎనిమిదో తేదీ ఐదో తేదీలోగా మీ విచ మీ ఏమంటారు సంజాయిషి ఏంటో చెప్పమన్నారు, వివరణ చెప్పలే. ఎనిమిదో తేదీ స్వయంగా హాజరుగండి అన్నారు. ఒక ఆనం రామనారాయణ రెడ్డి గారు మాత్రం హాజరయ్యారు. హాజరయ్యి ఆయన వివరణ ఇచ్చారు. ఏమని ఏమంటారు, ఇప్పుడు నేను టీడీపీకి పనిచేస్తున్నానని చెప్పి ఏంటి సాక్ష్యాలని పేపర్లో రాసిన చూపెడితే అవెట్లా నమ్మాలి, ఆయన వీడియో క్లిప్పులు చూపెడితే అవెట్లా నమ్మాలి, మనకి ఏం చేయాలి అంటే ప్రాథమిక సభ్యత్వం కావాలంటాడు ఆయన. ప్రాథమిక సభ్యత్వం మరి ఇదో ఒక రకమైన వాదన. తెలుగుదేశం పార్టీలో కళ్ళు కనిపిస్తున్నారు కదా, లోకేష్ పాదయాత్రలో పాల్గొన్నారు, ఎవ్రీథింగ్, కానీ అవన్నీ నిలబడమని చెప్పి ఆయన వివరణ ఏదో ఆయన వివరణ ఇచ్చొచ్చారు. మిగిలిన ముగ్గురు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అయినా, ఉండవల్లి శ్రీదేవి అయినా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయినా వీళ్ళు హాజరవ్వలేదు. దానికి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి రకరకాల కారణాలు చెప్పారు. సెలూన్లు పెట్టించుకున్నాం అది ఇది ఏదో చెప్తున్నారు, ఆరోగ్యం బాగోలేదు. ఇంకోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే గోడకు ముందుకేసి నాకు నోటీసులే రాలేదు కదా అన్నారు. నోటీసులు వస్తే తీసుకోకుండా పంపించారు కదా అంటే లేదు నాకేం రాలేదు అంటున్నారు, ఇంకా టైం కావాలి అన్నారు. టైం కావాలి అని స్పీకర్ మళ్ళీ నోటీసులు ఇచ్చారు తాజాగా, ఈ నెల పన్నెండున విచారణకు హాజరవ్వాలి అని. మరి అప్పుడు విచారణకు హాజరవుతారు, లేకుంటే వచ్చేసి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా మాకు మళ్ళీ సమయం కావాలని చెప్పి లిఖితపూర్వకంగా రాసిచ్చిపోతారు, అర్థం కావట్లేదు. రాజ్యసభ ఎన్నికలు అయ్యేంత వరకు కూడా వీళ్ళు ఈ విధంగానే పొడిగించుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ కాదు కూడదు అని చెప్పి రాజ్యసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళ అభ్యర్థిని పోటీకి నిలబెట్టడం లేదు అని అధికారికంగా ప్రకటిస్తే అప్పుడు వీళ్ళు ఆడుతున్న దాగుడు మూతల దండాకోర ఆట ఆపేస్తారేమో చూద్దాం.